బానోత్ నందులాల్ కుటుంబానికి న్యాయం చేయాలి. సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు గుగులోత్ మల్లేష్ నాయక్. మంచిర్యాల జిల్లా గాంధారి మైసమ్మ వద్ద నేషనల్ హైవేలో భాగంగా ఉద్యోగం చేస్తూ డ్యూటీలో యాక్సిడెంట్ గురై ప్రాణాలు కోల్పోయిన బానోత్ నందులాల్ కుటుంబాన్ని నేషనల్ హైవే అథారిటీ ఆదుకోవాలని ప్రభుత్వ ఆసుపత్రి ముందు సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు గుగులోత్ మల్లేష్ నాయక్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చనిపోయిన కుటుంబానికి పదిహేను లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు జాధవ్ గజానంద్ నాయక్, మాజీ సర్పంచ్ రాజేష్, నాయకులు రామచందర్, బానోత్ రమేష్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల సుమారు ఆ ప్రాంతంలో మరి నందులాల్ అనేటువంటి వ్యక్తి మరి నేషనల్ హైవే అథారిటీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది మరి ఆయన డ్యూటీలో ఉండగా ఆయనకి యాక్సిడెంట్ అయి మరి ఆయన ఎంబ వెంటనే ఆయన దుర్మరణం కావడం జరిగింది. మరి ఆ యాక్సిడెంట్ జరిగి ఇంత వరకు వచ్చినా ఇంత టైం అయినా కూడా మరి నేషనల్ హైవే అథారిటీ సిబ్బంది కానీ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కానీ ఇప్పటి వరకు అధికారులు కానీ మిగతా అధికారులు ఎవరు కూడా ఇప్పటి వరకు స్పందించుకో స్పందించకపోవడము చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి ఈరోజు మా నందులాల్ గారి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి మేము కదిలేది లేదు. మరి ఇన్ని గంటలు కావస్తున్నా ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ సిబ్బంది ఉన్నారంటే దాని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటిది? మరి మాకు మరి ఈరోజు మా లంబాడీలు అంటే ఇంత చులకన, మరి మాకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కావచ్చు, national high నేషనల్ హైవే authority కావచ్చు, మరి ఏ గవర్నమెంట్ అయినా అధికారులైనా స్పందించి వారి యొక్క కుటుంబ నందులాల్ యొక్క కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగము, తర్వాత ఈ ధర్నా అనేటువంటిది ఆపము, మరి దీన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.